అందరిలో ఉంటాడు, అందరితో ఉంటాడు, అందరూ నా వాళ్ళంటాడు, అందరి వాడు మన బిఎల్ఆర్.
అందరి వాడు మన బిఎల్ఆర్.
అందరికీ అందేవాడు, అందరికీ చెందినవాడు, అందరివాడు మన బిఎల్ఆర్. గాంధీ సూక్తిని తలదాల్చి ముందుగా తానారంభించి కలిగినోళ్ళు అందరూ కూడా పేదల సేవకు ముందుకు వచ్చి
పేదల సేవకు ముందుకు వచ్చి
ప్రేమను చూపాలంటాడు, అది మన బాధ్యత అంటాడు.
ప్రేమను చూపాలంటాడు, అది మన బాధ్యత అంటాడు.
అందరిలో ఉంటాడు, అందరితో ఉంటాడు, అందరూ నా వాళ్ళంటాడు బిఎల్ఆర్. మార్కెట్లో మధ్యాహ్న వేళలో రైతులకు డ్రైవర్లకు కూడా ఆకలి తీర్చి అన్నదాతకే అన్నదాతగా అవుతాడు.
ఆకలి తీర్చి అన్నదాతకి అన్నదాతగా అవుతాడు.
దేశమాతకే అన్నాన్నే నైవేద్యం చేసి.
ఈరోజు గత కొన్ని సంవత్సరాల నుంచి, అంటే దగ్గర సుమారు పది పదిహేను ఏళ్ల తర్వాత మనం కొత్తగా ఈ బట్టలు, ఈ షట్టర్స్ కావచ్చు, లేకపోతే మన మున్సిపాలిటీకి సంబంధించిన కార్మికులు ఏదైతే పనిచేస్తారో వాళ్ళు పరిశుభ్రంగా ఉండటానికి కావాల్సిన పరికరాలన్నీ, వస్తువులన్నీ ఇవ్వాలని నిర్ణయించడం. ఇది గతంలో ఎప్పుడో పదిహేను సంవత్సరాలు ఇరవై సంవత్సరాల క్రితం ఇచ్చినట్టుగా ఉంది, కానీ గతంలో ఎప్పుడు మన తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత ఇచ్చిన దాఖలు అవుపలేదు. అందుకని నేను, కమిషనర్ గారు, డిఈ గారు, ఇంకొంతమంది సిబ్బందితో కూర్చొని అసలు మన కార్మికులకి వాళ్ళు ఇంత శుభ్రం చేస్తున్నారు ఊరి దాంట్లో, మన మున్సిపాలిటీలో వాళ్ళు ముఖ్య పాత్ర పోషిస్తున్నారు, వాళ్ళకి అసలు మనం ఏమి ఇస్తున్నామని దాని మీద వివరణ తీసుకుని నిర్ణయించిన తర్వాత, లేదు లేదు వాళ్ళు మన కుటుంబ సభ్యుల కింద లెక్కేసుకోవాల్సిందే, మనం ఏ పని చేసినా కానీ ఆ కుటుంబ సభ్యుల్ని మన కుటుంబం ఎట్లా ఉంటుందో వాళ్ళ కుటుంబాలు కూడా అంతే జాగ్రత్తగా వాళ్ళకి ఎలాంటి ఇబ్బందులు రాకుండా, ఎలాంటి ఆరోగ్యరీత్యా కావచ్చు, పరిశుభ్రంలో కావచ్చు, వాళ్ళ ఇళ్లల్లో పరిస్థితులు కూడా కనుక్కొని మనం వాళ్ళకి ప్రభుత్వం నుంచి ఎంతవరకు సాయం చేయొచ్చో వాటిని అన్నింటినీ మనం తీసుకోవాలనే విషయం పైన కమిషనర్ గారితో వాళ్ళందరితో మాట్లాడామంటే, సార్ మనం ఈ కార్యక్రమాలు చేయొచ్చు అని అంటే, ఈ ప్రత్యేకంగా మన సబ్ కలెక్టర్ గారు, నేను, కమిషనర్ గారు, డిఈ గారు నలుగురు కూర్చొని దేంట్లోనైనా పెట్టి కార్మికులకి ఎలాంటి ఇబ్బంది రావద్దు, కార్మికులకి ఇబ్బంది వస్తే మన miryalaguda మున్సిపాలిటీ ఇబ్బంది పడుతుంది, ఆ కుటుంబాలు బాగుంటేనే miryalaguda కుటుంబం బాగుంటుంది అనే ఉద్దేశంతో ఈరోజు మనం ఇంత మంచి కార్యక్రమం చేసుకోవటానికి మీరందరూ వచ్చినందుకు మేము అందరం చాలా సంతోషంగా ఉంది. అలాగే మనకు ఆల్రెడీ miryalagudaలో పెద్దమ్మ అడిగినట్టు నాకు ఆదివారం సెలవు కావాలని, ఆల్రెడీ మనం శనివారం half day, Sunday half day, రెండు హాఫ్ డేలు చేసి మనం చేసినాం. దేనికి వాస్తవానికి సండే ఇద్దాం అనుకుని కూడా చూసినాం మేము. కాకపోతే సండే మొత్తం కంప్లీట్గా ఇస్తే ఎక్కడైతే వ్యర్థ పదార్థాలు ఉన్నాయో వాటిని ఫోటోలు తీసేసి కొంతమంది బ్లాక్మెయిల్ చేయటం, కొంతమంది కొన్ని రకాలుగా దాన్ని చిత్రీకరించటం, ఈ వాట్సాప్లలో సోషల్ మీడియాలో పెట్టడం జరుగుతుంది. సరే, మనం ఇంత పని చేసినా కానీ ఇట్లా అని దాని మీద కూర్చొని నిర్ణయించిన తర్వాతనే మనం రెండు హాఫ్ డేలు చేయటం అనేది జరిగింది తప్ప మీ మీద ఎలాంటి ఉద్దేశాలు మనకేం లేవు. మనం ఒకటే చెప్తున్నా నేను, పెద్దమ్మ అడిగినట్టు ఆదివారం సెలవు కావాలంటే miryalaguda శుభ్రంగా ఉంటే ఆదివారం సెలవు ఆటోమేటిక్గా మీకే వస్తుంది. కానీ మనం కొన్ని కొన్ని ఏరియాలలో వయసు మీద పడిందనో లేకపోతే అవగాహన లేకనో మనం ఎంత చేసినా మనకి ఇంతే జీతం కదా వచ్చేది అనే ఉద్దేశంతో కొంతమంది, నేను అందరినీ పేర్లు పెట్టి చెప్పలేను కానీ దీంట్లో దగ్గర థర్టీ టు ఫార్టీ పర్సెంట్ మేము ఏం చేసినా ఇంతే కదా మాకు వచ్చేది, ఏముంది ఆ జీతాలు రెండు మూడు నెలలకి ఇస్తాం. సరే, రెండు మూడు నెలలకైనా వస్తున్నాయా లేదా అంటే వస్తుంది. మరి ఎందుకు దానికోసం దీన్ని ఇన్ని రకాలుగా ఇబ్బంది పెట్టి, miryalaguda మున్సిపాలిటీ అంటేనే తెలంగాణ రాష్ట్రంలోనే నెంబర్ వన్ మున్సిపాలిటీ miryalaguda మున్సిపాలిటీ, చాలా అతిపెద్ద మున్సిపాలిటీ ఇది. గతంలో చాలా తప్పులు జరిగినాయి. సరే, ఆ తప్పులన్నీ ఎత్తుక్కుంటూ మనం పనిచేయాల్సిన అవసరం లేదు. మనం ఎంతవరకు చేస్తున్నాం అనేది మనకు కావాలా. తెలంగాణ ప్రభుత్వం ప్రజాప్రభుత్వం వచ్చి కూడా రెండు సంవత్సరాలు అయింది. మనం అనేకమైన కార్యక్రమాలు చేసినాం, చాలా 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 కార్యక్రమాలు చేసినాం. చేసినా కానీ ఇంకా ఎలిక్ అనేది చాలా ఉంది. మీ అందరినీ ఒక కుటుంబం లెక్క చూసుకోవాలా. ఆ కుటుంబాన్ని ఒక పెద్ద మనిషిగా నన్ను ఎన్నుకున్నందుకు ఆ కుటుంబం బాగుందా లేదా అనే దాని మీదనే నేను దృష్టి పెట్టి సారిస్తున్నాను. నేను ఆ కుటుంబం మన miryalaguda కుటుంబం. మన miryalaguda కుటుంబంలో ఎవరికి ఎలాంటి ఇబ్బంది రాకూడదు అనే ఉద్దేశంతోనే మేము చేస్తున్న ఈ కార్యక్రమాలు. సరే, ఈ రెండు సంవత్సరాల ప్రభుత్వం నుంచి ఆర్థిక ఇబ్బందులు కావచ్చు, లేకపోతే ఇంకోటి కావచ్చు, దానివల్ల మనం ఒక అడుగు అయితే వెనక్కేసినాం. ఇప్పటి నుంచి ఇంకా ఆ ప్రాబ్లం లేదు. నిన్ననే మన మున్సిపాలిటీ మంత్రివర్యులు అంటే ముఖ్యమంత్రి దగ్గరే ఉంది కాబట్టి ముఖ్యమంత్రితో కూడా నిన్న మాట్లాడాను నేను. సంబంధించిన అధికారులతో కూడా హైదరాబాద్ సెక్రటరియట్లో మాట్లాడి రాబోయే రోజులలో అంటే ఒక కొన్ని రోజుల్లోనే మనం miryalaguda మున్సిపాలిటీకి రోడ్లు కావచ్చు, డ్రైనేజీలు కావచ్చు, శానిటేషన్ సిబ్బంది విషయంలో కూడా ఏమేమి ప్రికాషన్స్ తీసుకోవాలా, శానిటేషన్ సిబ్బందిని ఎంతమందిని పెంచాలా, మనం ఆటోలు ఎట్లా దింపాలా, అట్లాగే జవాన్ల యొక్క బాధ్యత కూడా వాళ్ళు నిర్వర్తించలేక కొంతమంది చేయటం లేదు. అంటే వాళ్ళు ఏంటంటే గతంలో ఉన్న అలవాటు ప్రకారం పోతున్నారు తప్ప పద్ధతి మార్చుకోవట్లేదు. నేను ఇదివరకు గతంలో ఉన్న ఏదైతే సోషల్ యాక్టివిటీ చేస్తున్నానో నేను అదే రీతిలో ఉంటానంటే నన్ను శాసనసభ్యుడిగా ఎన్నుకుంటారా? కానీ BLR వచ్చిన తర్వాత మార్పు అనేది రావాలి కదా miryalaguda టౌన్లో. అది ఎవరి ద్వారా వస్తుంది? ముఖ్యంగా మున్సిపాలిటీ, మున్సిపాలిటీ సిబ్బంది, కార్మికులు, స్టాఫ్. ఈ కరెక్ట్గా పనిచేస్తే బిఎల్ఆర్కి పేరు వస్తుంది. కానీ BLR ఒంటి చేత్తో అయితే చేయలేడు కదా, మీ అందరి చేతులు కలిస్తేనే BLR చేయగలడు. దయచేసి అది మటుకు గమనించండి. మీకు ఏ ఇబ్బంది వచ్చినా సరే, ఏ రకంగా ఇబ్బంది వచ్చినా మీకు ఎప్పుడు ఒక అన్నదమ్ముల లెక్కనే, మీ కుటుంబంలో సభ్యుల లెక్కనే మీ నేను ఎప్పటికీ మీతో పాటు ఉంటానని మనస్ఫూర్తిగా తెలియజేస్తున్నాను. కానీ miryalaguda మున్సిపాలిటీ ఇంకా మనకు ఫిఫ్టీ పర్సెంటే మారింది, ఇంకా ఫిఫ్టీ పర్సెంట్ మారాలి. ఆ ఫిఫ్టీ పర్సెంట్ కూడా మీ చేతుల్లోనే ఉంది. నేను అందుకని ఈరోజు ప్రత్యేకంగా వస్తానని కూడా చెప్పింది దానికోసమే. ఏదో రెండు ఫోటోలు దిగి టీ షర్ట్లు పంచాలనో లేకపోతే ఇంకో రకంగా, కానీ సిబ్బందితో డైరెక్ట్గా మాట్లాడాలా, సిబ్బందిని అవగాహన చేసుకోవాలా. అలాగే కొన్ని కొన్ని మెయిన్ రోడ్స్లలో సరే ఆల్రెడీ కమిషనర్ గారు, డిఈ గారు ఆల్రెడీ తిరుగుతున్నారు. మనకు మిర్యాలగూడకి మెయిన్ రహదారులు మూడే మూడు ఉన్నాయి. ఒకటి సాగర్ రోడ్డు, ఒకటి నల్గొండ రోడ్డు, ఒకటి ఈదులగూడెం పోయే రోడ్డు. ఈ మూడు రోడ్లు కాకుండా మనకు గతంలో అంటే గత ముప్పై సంవత్సరాల క్రితం ఇచ్చిన ఏదైతే రోడ్స్ ఉన్నాయో గవర్నమెంట్ రూల్ యాజ్ యాక్ట్ ప్రకారం మాత్రమే, ఆ యాక్ట్లో ఎన్ని అయితే వెడల్పు ఉందో ఇటు మన సిక్కుల బజారు మెయిన్ కాడి నుంచి అప్ టు నందిపాడు వరకు కావచ్చు, ఇట్లు ఇటు నుంచి వచ్చే ఆర్అండ్బి బంగ్లా కాడి నుంచి ఇటు శకుంతల థియేటర్ కాడికి వచ్చేది కానీ, ఇట్లా కొన్ని రోడ్లు మనం అట్లాగే బస్ స్టాండ్కి ఎదురు నుంచి మన రిజిస్టర్ ఆఫీసు పోయే రోడ్డు ఒకటి, మూడు నాలుగు మెయిన్ రోడ్స్ ఉన్నాయి. ఈ రోడ్లని మనం కనుక మున్సిపాలిటీ వారి సహకారంతో, అటు వ్యాపార సంస్థల సహకారంతో, ఇటు ముఖ్యంగా మీడియా మిత్రుల సహకారంతో, పోలీస్ సిబ్బంది సహకారంతో మీరు వాళ్ళందరికీ ప్రజలకు ఒక అవగాహన కల్పించి ఈ నాలుగు రోడ్లు కనుక మనం చేసుకుంటే రాబోయే రోజులలో ప్రజలకు ఎలాంటి ఇబ్బంది లేకుండా ప్రజల సౌకర్యార్థం కోసం వచ్చిపోయే వాళ్ళకి కావచ్చు, వాళ్ళకు మంచి చేసిన విధంగా miryalaguda మున్సిపాలిటీ అంటే నెంబర్ వన్ మున్సిపాలిటీ అనే విధంగా లైటింగ్ వ్యవస్థలో కానీ, వాటర్ వ్యవస్థలో కానీ, డ్రైనేజ్ వ్యవస్థలో కానీ, రోడ్ల వ్యవస్థలో కానీ దగ్గర దగ్గర సుమారు మనకు ఇప్పుడు డెబ్బై ఎనభై కోట్లు రెడీగా ఉన్నాయి. ఆల్రెడీ వాళ్ళు చేస్తున్నారు పనులు మొదలుపెట్టి కూడా రెండు మూడు రోజులు అవుతుంది. ప్రతి రోడ్డు సీసీ రోడ్డు కావాలా, ప్రతి డ్రైనేజ్ కావాలా, వాటర్ లైన్స్ గతంలో లేని విధంగా నూట ఇరవై ఐదు కోట్లతోని దగ్గర దగ్గర సుమారు పదకొండు పన్నెండు ట్యాంకులు కట్టి మన పెద్ద చెరువు నుంచి కనెక్షన్ ఇచ్చి ఇటు సాగర్ వాటర్ కావచ్చు, సాగర్ వాటర్ని ఇంకా ఇరవై వేల లీటర్ల ఇరవై వేల రెండు వందల యాభై కోట్లతోని miryalaguda మున్సిపాలిటీ ప్రతి ఇంటికి నీరు చేరాలి. అలాగే మనకు వస్తున్న మున్సిపాలిటీ ప్రతి ఇంటికి నీరు చేరాలి. అలాగే మనకు వస్తున్న ఇది మిషన్ భగీరథ వాటర్ కానీ సాగర్ వాటర్ పెంపించి అన్నీ ఇరవై నాలుగు గంటల నీళ్లు వచ్చే విధంగా పనిచేయాలనే ఉద్దేశంతో రాబోయే పదిహేను సంవత్సరాలలో కూడా వచ్చే విధంగా, అంటే మనకు సుమారు ఇప్పుడు రెండు లక్షల మంది కెపాసిటీ ఉంది, మూడు అది డబల్ అయినా కానీ సరిపోయే విధంగా నాలుగు లక్షలైనా కానీ అయిపోయే విధంగా వాటర్ మనం లైన్స్, ట్యాంక్స్ కనెక్షన్ ఇచ్చుకోవడం అతి త్వరలోనే రేపు ఎండాకాలం కల్లా ఆ వాటర్ రిలీజ్ చేయాలని కూడా విశ్వ ప్రయత్నం చేస్తున్నాం. అలాగే మరి యొక్క ముఖ్యమైన విషయం, మన miryalaguda మున్సిపాలిటీలో అండర్ డ్రైనేజ్ నడుస్తుంది. దాన్ని కూడా ఎక్కడైతే రోడ్లు పలగొట్టారో, ఎక్కడైతే పైపులు వేసారో ఆ బజార్లన్నీ వాళ్ళే సీసీ రోడ్లు చేసే వాళ్ళ వర్క్ ఆర్డర్లో ఉంది. అందుకని పైప్ లైన్ పలం వేశారు, రోడ్లు పలగొట్టారు అని అలాంటి వచ్చే వార్తను కూడా మనందరం కలిసి తిప్పికొట్టాలా. వాళ్ళు ఆ పైప్ లైన్ అయిపోయిన తర్వాత, డ్రైనేజ్ పైప్ లైన్ అయిపోయిన తర్వాత వాళ్ళందరూ కలిసి మళ్ళీ రోడ్లు కూడా వేసేది బాధ్యత వాళ్ళదే. కాబట్టి దయచేసి ఇది కూడా ప్రజలకు తెలియపరిచే విధంగా మన మున్సిపాలిటీ కార్మికులు, వర్కర్స్ పైన అందరిపైన ఉన్నది. నా నా కోరిక ఒకటే, miryalaguda మున్సిపాలిటీ చాలా అందంగా ఉంది. ఏ ప్రభుత్వంతోనే సహకారంతో లేకుండా ఇక్కడ ప్రజల సహకారంతోనే, ప్రభుత్వం ఎంత సహకరించినా కానీ డబ్బులు ఇస్తుంది, డెవలప్ చేయమంటారు. కానీ ప్రజలకు అనుగుణంగా ప్రజలందరూ కలిసి కనుక మనం చేస్తే చాలా అద్భుతంగా miryalaguda మున్సిపాలిటీ తయారవుతుంది. అలాగే మన miryalaguda పెద్ద చెరువు దగ్గర సుమారు నాలుగు కోట్ల రూపాయలు శాంక్షన్ అయినాయి. చిన్న చెరువుకి మూడు కోట్ల రూపాయలు శాంక్షన్ అయినాయి. అది ఒక విహారయాత్ర ప్లేస్ లెక్క తీర్చిదిద్దాలనేది లోకల్ వాళ్ళని, అంటే miryalaguda రైస్ మిల్లర్స్ అసోసియేషన్ కూడా దాంట్లో భాగస్వాములు చేయాలనే ఆలోచనలో ఉన్నాం. రేపు ఇరవై ఎనిమిదో తారీఖు నాడు వాళ్ళని కూడా పిలిచి దాంట్లో భాగస్వాములు చేసి అది దాంట్లో వాళ్ళతో కూడా కొంచెం పెట్టుబడి పెట్టించాలనే ఆలోచనలో ఉన్నాం. ఆ దాంట్లో వాళ్ళందరూ భాగస్వాములు చేసి ప్రభుత్వం నుంచి ఇచ్చే డబ్బులు మొత్తం పెద్ద చెరువుని ఎన్ని ఎకరాలు ఉన్నదో మొత్తం దాని చుట్టూరు వాకింగ్ ట్రాక్, ఈవినింగ్ పూట విహారయాత్రకి దాంట్లో కూర్చొని మనకు వాతావరణాన్ని కూడా, ఎందుకంటే దాంట్లో ఎక్కువ డ్రైనేజ్ వాటర్ ఉండదు, చిన్న చెరువులో ఉంటుంది కానీ పెద్ద చెరువులో ఉండదు కాబట్టి దానికి అనుకూలంగా అనుసంధానంగా చేసుకుంటూ చిన్న చెరువుకి ఏదైతే ఉందో అంత డ్రైనేజ్ వాటర్ అంతా చిన్న చెరువులోనే ఉంటుంది. దానికి ఆల్రెడీ మూడు కోట్ల రూపాయలు శాంక్షన్ చేయడం జరిగింది. కానీ చిన్న చెరువుకి అడాప్టెడ్గా మనకు ముప్పై రెండు ఎకరాల భూమి ఒకటి ఉన్నది. దాన్ని గుంతలు తీశారు కానీ దాని గతంలో ఎవరు కూడా పట్టించుకోలేదు. దాన్ని వాటర్ రీసైక్లింగ్ చేయడానికి పెట్టారు. వాటర్ రీసైక్లింగ్ చేసి కొన్ని మొక్కలకు నీళ్లు వాడుతూ అటు పొలాలకు కానీ ఆ వాటర్నే మనం miryalaguda లో చుట్టుపక్కల కానీ miryalaguda టౌన్లో రాబోయే కాలానికి మంచిగా దోహదపడే మొక్కలు పెంచే కార్యక్రమం తీసుకుని ఆ వాటర్ని రీసైక్లింగ్ వాటర్ని మొక్కలకు వాడాలని కూడా మొన్న ఈ మధ్యనే ఒక కంపెనీతోని మాట్లాడడం జరిగింది. ఇంకా వాళ్ళు ఫైనలైజ్ కాలేదు. ఎట్టి పరిస్థితుల్లో చిన్న చెరువు పెద్ద చెరువు రెండింటిని కూడా మార్చుకొని, అలాగే మనకు miryalaguda తాళగడ్డ నుంచి హౌసింగ్ బోర్డుకి వచ్చే రహదారి కూడా ఒకటి పరిశీలనలో ఉంది. ఆ ఆ రహదారి కూడా తాళగడ్డ నుంచి మన హౌసింగ్ బోర్డు పోయే దాన్ని కూడా మంచి చేయాలని కూడా ఒక దృక్పథంతోనూ ఇట్లా అన్నీ చేసుకుంటూ లైటింగ్ కానీ డ్రైనేజ్ ఇందాక నేను చెప్పినట్టుగా ఈ ఐదు భాగాలలో నిజంగా మనస్ఫూర్తిగా అడుగుతున్నా మీ అందరికీ పేరు పేరున పాదాభివందనం చేసి అడుగుతున్నా. రాబోయే రెండు సంవత్సరాలే మనం టైం పెట్టుకుని, మూడు సంవత్సరాలు మా కాల పరిమితి ఉన్నా కానీ రెండు సంవత్సరాల్లోనే miryalaguda ని ఒక అద్వితీయంగా తీర్చిదిద్దాలనే సంకల్పం పెట్టుకున్నా. ఆ సంకల్పంలో మీరందరూ తోడైతేనే చేయగలం కానీ నేను ఒక్కనే సంకల్పం పెడితే చేయలేను. కాబట్టి ఇక్కడున్న కార్మికులు, మున్సిపాలిటీ వ్యవస్థ దయచేసి నాకు పూర్తిగా సహకరించండి. గవర్నమెంట్ హాస్పిటల్ కూడా మనకు పూర్తిగా ఇప్పుడు దగ్గర దగ్గర మళ్ళా ఒక వంద కోట్లతోని మొత్తం ట్రామా సెంటర్ ఒకటి, మొత్తం స్కానింగ్ సెంటర్ ఒకటి అతి త్వరలోనే మనకు ఒక నెక్స్ట్ ఫస్ట్ వీక్లో దామోదర్ రాజనరసింహ గారు మినిస్టర్ గారి ప్రోగ్రామ్ ఉంది ఇక్కడ. ఆ రోజు ఆ రోజు మనకు వచ్చే అన్ని కార్యక్రమాలు ఏ అయితే శాంక్షన్ చేసారో ఆ రోజు దామోదర్ రాజనరసింహ గారి చేతుల మీదుగా ఆ రోజు మేము చెప్తాం, సారే చెప్తారు. దయచేసి మీరందరికీ ఒకటే కోరిక, నాకు miryalaguda అభివృద్ధిలో miryalaguda డెవలప్మెంట్ కన్నా క్లీనింగ్ సెక్షన్లో, శానిటేషన్ విషయంలో, డంపింగ్ యార్డ్ విషయంలో కానీ మీరు పూర్తిగా సహకరించాలని మనస్ఫూర్తిగా మీ అందరికీ పాదాభివందనం చేసి దయచేసి సహకరించవచ్చని కోరుతున్నాను. ముఖ్యంగా మీడియా మిత్రులు ఒకటి కోరుకుంటున్నాను నేను. మీడియా మిత్రులారా, ఎక్కడైతే టౌన్లో కొన్ని కొన్ని ప్లేసులలో బాగా అక్కడ పది పదిహేను మా వాళ్ళు ఆల్రెడీ పాయింట్స్ సేకరించారు. అలాంటి వాటిని కూడా మీరు కూడా ముందు మున్సిపాలిటీ దృష్టికి, కమిషనర్ దృష్టికి తీసుకురండి. ఆ ఆ తర్వాత మీరు సోషల్ మీడియాలో పెట్టండి, పేపర్లు వేయండి. కానీ ముందుగానే పేపర్లు వేయకుండా వాళ్ళు సహకరిస్తారు. సహకరించే విధంగా మనందరం ఉండి మీడియా మిత్రులు కూడా చేతులెత్తి దండం పెట్టి అడుగుతున్నా, దీంట్లో miryalaguda మున్సిపాలిటీలో డెవలప్మెంట్లో అంటే శానిటేషన్ విషయంలో మీరు కూడా సహకరించవలసిందిగా కోరుతున్నాం. మీకు ఎట్టి పరిస్థితుల్లో కమిషనర్ గారు ఇదివరకు లెక్క లేదు. కమిషనర్ గారు దగ్గర సుమారు రోజు ఆరు రోజులు వర్క్ చేస్తూనే ఉన్నారు కాబట్టి మీకు అందుబాటులోనే కమిషనరు, డిఈ గారు అందరూ ఉన్నారు. BLR సోషల్ యాక్టివిటీ నుంచి బయటకు వచ్చింది కాబట్టి BLR సోషల్ యాక్టివిటీ శాసనసభ్యుడుగానే ఉండాలనేది ప్రజల కోరిక. ఆ కోరిక తీర్చడం కోసమే మనందరం పనిచేయాలని మనస్ఫూర్తిగా కోరుతున్నాం. Thank you, ధన్యవాదాలు. మీరు అందరూ మున్సిపాలిటీ గెలుచుకొని ఉంటే గెలుచుకోవాలా, అదే విధంగా పనిచేస్తాను నేను. మీ అందరికీ ఒకటే చెప్తున్నా, రాబోయే రోజులలో ఇందిరమ్మ ఇల్లు వచ్చే విషయంలో మన miryalaguda పార్టీలో మున్సిపాలిటీలో పనిచేసే కార్మికులందరికీ వీలున్నంత వరకు జెన్యున్గా ఉన్న వాళ్ళందరికీ ఇవ్వాలనే కోరిక నాకు ఉంది. అది మనకి ఎట్టి పరిస్థితి జరుగుతుంది.